నమస్కారం అండి. మనం ఇప్పుడు చిత్రపు లక్ష్మి పద్మజ గారు రచించిన అనుబంధాలు అనే కథను విందామా? ఆటో ఆగింది. శాంతమ్మ, గోపాల్ దిగారు. ఆటో వాడికి డబ్బులిచ్చి తాళం చెవి జేబులోంచి తీసి తలుపు తీయడానికి వెళ్ళాడు గోపాలం. నెల నెలా భర్త పెన్షన్ డబ్బులు తీసుకెళ్ళటానికి వస్తుంది శాంతమ్మ. పక్కనే ఉన్న ఒక 25-30 కిలోమీటర్ల దూరం ఉన్న పల్లెటూరు నుండి. ఆ రోజు పెన్షన్ ఆఫీస్కు తీసుకెళ్ళి తీసుకురావడం గోపాలం డ్యూటీ. ఈరోజు ఉండి రేపు పొద్దున బస్సుకు వెళ్ళొచ్చులే అమ్మా అన్నాడు ఆప్యాయంగా శాంతమ్మని. లేదు నాన్న, ఉమకి ఒంట్లో బాగాలేదు, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అంది శాంతమ్మ. శాంతమ్మకి ఇద్దరు పిల్లలు, కొడుకు గోపాలం, కూతురు ఉమ. భర్త ఉండగా స్వగ్రామంలోనే ఒక మోతుబరి రైతుకిచ్చి పెళ్లి చేశారు. వాళ్లతో పాటు వీళ్లకున్న 4 ఎకరాల పొలం కూడా అల్లుడితోనే వ్యవసాయం చేస్తూ పల్లెటూళ్ళలోనే పాత పెంకుటింట్లో ఉంటోంది శాంతమ్మ. 4 ఏళ్ల అవతలున్న కూతుర్ని, అల్లుణ్ణి, మనవణ్ణి చూసుకుంటూ భర్త పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి మాత్రం నెలకోసారి పట్నంలో కొడుకు దగ్గరకు ఒక్కరోజు వస్తుంది. వ్యవసాయంలో ఎక్కువ నష్టాలు కనపడటంతో పెన్షన్ డబ్బుల కోసం శాంతమ్మ ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఉండను అనేసరికి గోపాలం చిన్నబుచ్చుకున్నాడు. మాట్లాడకుండా కాళ్ళు చేతులు కడుక్కొని టీ చేసి తల్లికి అందించాడు. పట్నంలో చిరుద్యోగం చేస్తున్నాడు గోపాలం. భార్య రమ, ఒక కొడుకు. ఖర్చులకు తను తెచ్చే జీతం చాలక కొడుకు చదివే స్కూల్లోనే రమ కూడా టీచర్గా చేరింది. టీ తాగాక మళ్ళీ తలుపు తాళం పెడుతుండగా కోడలు మనవడు స్కూల్ నుంచి వచ్చారు. ఇద్దరూ వాడిపోయి ఉన్నారు. రమ ఎంతగానో అలసిపోయింది. అత్తగారిని చూసి సన్నగా నవ్వింది. కుశల ప్రశ్నలు అయ్యాక గోపాలం, శాంతమ్మ బస్టాండ్కు బయలుదేరారు. బస్టాండ్లో షాప్కెళ్ళి మనవడికి బిస్కెట్లు, చాక్లెట్లు తీసుకుని సంచిలో పెట్టుకుంది శాంతమ్మ. గోపాలం మనసు చివుక్కుమంది. టికెట్ తీసుకుని శాంతమ్మని బస్ ఎక్కించి ఇంటికి తిరిగి వచ్చాడు. బాబును పడుకోబెట్టి గాలి విసురుతోంది రమ. ఏమైంది రమ? ప్రశ్నించాడు. బాబుకు జ్వరం వచ్చిందండి. రమ గొంతులో బేలతనం. ఫ్యాన్ వేసుకోవచ్చుగా అన్నాడు గోపాలం. బిల్లు కట్టలేదని కరెంటు కట్ చేశారండి అంది రమ. మతిపోయినంత పనైంది గోపాలానికి. నెమ్మదిగా సంభాళించుకొని, సరే బాబును ముఖం కడిగి తీసుకురా, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళి తీసుకొస్తా అని లేచాడు. గంటన్నర ప్రయాణం చేశాక పల్లె చేరింది శాంతమ్మ. నెమ్మదిగా సంచి తీసుకుని రిక్షా మాట్లాడుకుని ఇంటికి చేరింది. కాస్తంత కాఫీ కలుపుకుని తాగి మంచం మీద నడుము వాల్చింది శాంతమ్మ. ఇంతలో మనవడు కూతురు ఉమా వచ్చారు. అమ్మా వెళ్ళొచ్చావా? మంచం మీద కూర్చుంటూ అడిగింది ఉమా. ఇప్పుడే వచ్చానమ్మా అంది శాంతమ్మ. సంచిలో తను కొన్న బిస్కెట్లు, చాక్లెట్లు మనవడికిద్దామని ఉత్సాహంగా లేచింది శాంతమ్మ. వంటింట్లోకి వెళ్ళి ఉమకి కూడా కాఫీ కలిపి ఇచ్చింది. ఇదిగో అమ్మా కూరలు తెచ్చాను అంటూ బుట్ట అక్కడ పెట్టింది ఉమ.
సంబరంగా చూసింది శాంతమ్మ. ఉండమ్మా, నీకు ఇష్టమైన గుత్తొంకాయ కూర చేసిస్తాను, మళ్ళీ ఇంటికెళ్ళి ఏం వండుకుంటావు అంటూ వంటింట్లోకి నడిచింది శాంతమ్మ. ఉమ టీవీ చూస్తూ కూర్చుంది. కూర బాక్సులో సర్ది కూతురు చేతికిచ్చింది శాంతమ్మ. ఎల్లుండి మేం ముగ్గురం ఉత్తర భారతదేశ యాత్రలకు వెళుతున్నామమ్మా అంది సంబరంగా ఉమ. ఎలా? కుతూహలంగా అడిగింది శాంతమ్మ. ఈ ఊరు నుంచి బస్సు వేశారమ్మా, ఆయన ఫ్రెండ్స్ అంతా బయలుదేరుతున్నారట, మనము వెళదాం అన్నారాయన అంది ఉమ. అలాగే వెళ్ళిరండమ్మా, వ్యవసాయం పనులేమైనా ఉంటే నేను చూసుకుంటాలే అంది శాంతమ్మ. నువ్వు ఉండగా మాకేంటమ్మా అంది ఉమ ఆప్యాయంగా. తెల్లవారగానే హడావిడిగా పనులు మొదలుపెట్టింది శాంతమ్మ. యాత్రలకు వెళ్ళే కూతురు, అల్లుడు, మనవడి కోసం చక్రాలు, చెక్కలు, సున్నుండలు చేసి 3 డబ్బాల్లో పోసి ప్యాక్ చేయించింది. అంతా అయ్యేసరికి సాయంత్రం అయింది. అప్పుడు గుర్తొచ్చింది శాంతమ్మకి తను అన్నం కూడా తినలేదని. కాసిన బియ్యం ఉడకేసి మంచం మీదకి చేరింది శాంతమ్మ. ఒళ్ళంతా హోనమైనట్టుగా ఉంది. కళ్ళు మూతలు పడిపోయినాయి. అర్ధరాత్రి మెలకు వచ్చింది శాంతమ్మకి. తలంతా తిరిగిపోయినట్లయింది. ఒళ్ళు తూలిపోతోంది. జ్వరం కాలిపోతోంది. నోట మాట రాలేని స్థితి. అలాగే పడుంది మంచం మీద. తెల్లారింది. పక్కింటి కుర్రాడితో ఉమకు కబురు చేసింది రమ్మని. కాసేపు అయ్యాక వచ్చింది. అయ్యో అమ్మా, ఇవన్నీ ఎవరు చేయమన్నారు చూడు ఇప్పుడెలా అంటూ మొత్తుకుంది ఉమ. ఉండు, ఆచార్య గారిని పిలిపిస్తాను అంటూ వెళ్ళి గంట తర్వాత వెంట పెట్టుకొచ్చింది. ఆచార్య నాడిని పరీక్షించి మందులు వేశాడు. పడుకోమ్మా, ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళింది ఉమ. శాంతమ్మకి నీరసం కమ్మేస్తోంది. దాహంతో నాలుక పిడచకట్టుకుపోతోంది. అలాగే పడుంది. సాయంత్రానికి ఉమ మనవడు వచ్చారు. అమ్మా, ఆచార్య గారి మందులు పనిచేసాయా అడిగింది ఉమ. లేదన్నట్లు తల తిప్పింది శాంతమ్మ. తగ్గుతుందిలే అమ్మా, నెమ్మదిగా, నువ్వు కంగారు పడకు అని ఏదో చెప్తోంది ఉమ. కళ్ళు మూతలు పడిపోతున్నాయి శాంతమ్మకి. బలవంతంగా లేపింది ఉమ. అమ్మా, ఈ డబ్బాలు తీసుకెళ్తున్నాను, రేపు పొద్దున్నే బస్సు బయలుదేరుతుందట. ఆచార్య గారిని 2 పూట్ల వచ్చి చూడమన్నాను, ధైర్యంగా ఉండు, వారంలో వచ్చేస్తాం, పదరా అంటూ కొడుకుతో వెళ్ళింది ఉమ. మాట్లాడలేకపోయింది శాంతమ్మ. నెమ్మదిగా మంచం మీద నుండి లేచింది. అంతే, భళ్ళున వాంతి అయింది. నెమ్మదిగా పెరట్లోకి వెళ్ళి ఒళ్ళు శుభ్రం చేసుకుని వేరే చీరగట్టుకుని గదిలోకి వచ్చింది. ఏం చెయ్యాలి అని ఆలోచించింది. జ్వరం తగ్గిందా వదినా అంటూ తలుపు తీసుకుని వచ్చింది పక్కింటి పార్వతమ్మ. వస్తూనే తల మీద చెయ్యి వేసింది. అమ్మో వదినా, కాలిపోతోంది ఒళ్ళు, ఏదైనా పట్నం డాక్టర్కు చూపిద్దామా? జ్వరం తగ్గట్లేదు ఆచార మందులకి అంది. శాంతమ్మ మాట్లాడలేదు. ఉండు, ఉమని పిలుచుకొస్తా అంటూ లేచింది. వారించింది శాంతమ్మ.
ఉమ ఊరెళ్ళిన విషయం చెప్పింది. అయితే నీ కొడుకు ఫోన్ చేసి చెప్తా అని సెల్ ఫోన్ తీసింది. శాంతమ్మ నెంబర్ ఇచ్చింది. గోపాలం ఫోన్ వెంటనే తీశాడు. పార్వతమ్మ విషయం చెప్పింది. శాంతమ్మ నిద్రలోకి జారిపోయింది. విషయం విన్న గోపాలం కూర్చుండిపోయాడు. ఇంతలో రమ స్కూల్ నుండి వచ్చింది. భర్త మొహాన్ని చూసి, ఏంటండి ఏం జరిగింది అంది ఆదుర్దాగా. అమ్మకి ఒళ్ళు తెలియని జ్వరం అంట, పట్నం తీసుకెళ్లి చూపించండి అని పార్వతత్త ఇప్పుడే ఫోన్ చేసింది అన్నాడు గోపాలం. రమ ఒక్కసారిగా లేచింది. అయితే ఇంకేంటి, వెళ్ళి అత్తయ్య గారిని తీసుకురండి, ఏమిటి ఆలోచిస్తున్నారు అన్నది. ముందు మీరు బయలుదేరండి అంటూ 1000 రూపాయలు పర్సులో నుండి తీసిచ్చింది. ఎక్కడివి అన్నాడు గోపాలం. ప్రైవేటు చెప్తున్నాను ఒక అమ్మాయికి, వాళ్ళు ఇవాళే అడ్వాన్స్ ఇచ్చారు, తీసుకెళ్ళండి, పదండి పదండి అంటూ తోసింది. అత్తయ్య గారిని కారులో తీసుకురండి అని చెప్పింది. పల్లె చేరేటప్పటికి గంట పైనే పట్టింది గోపాలానికి. లోపలికి వెళ్ళాడు గోపాలం. అయ్యో అమ్మా ఏమైంది, పద పద ఇంటికెళ్దాం అంటూ తొందర పెట్టాడు. ఇంట్లో ఉన్న పాలు పెరుగు అన్నీ పార్వతమ్మకిచ్చి తలుపులన్నీ వేసేసి శాంతమ్మ బట్టలు కొన్ని సంచిలో సర్ది నెమ్మదిగా నడిపించి కారులో ఎక్కించాడు శాంతమ్మని. ఇంటికి చేరేసరికి చీకటి పడిపోయింది. రమ వాకిట్లోనే ఎదురు చూస్తోంది. పరుగు పరుగునొచ్చి అత్తగారిని లోపలికి తీసుకెళ్ళింది. అప్పటికి సర్ది ఉంచిన మంచం మీద పడుకోబెట్టింది. అయ్యో ఒళ్ళు కాలిపోతోందండి, ఆటో తీసుకురండి, హాస్పిటల్కి తీసుకెళ్దాం అంది. గోపాలం వెళ్ళి ఆటో తెచ్చాడు. ముగ్గురు 20 నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకున్నారు. డాక్టర్ పరీక్షించి అడ్మిట్ చేయమన్నాడు. గోపాలం మొహం పాలిపోయింది. జ్వరానికే ఎందుకు డాక్టర్ గారు అంటూ నసిగాడు. ముందు టెస్ట్ చేయాలి, దాన్ని బట్టి మందులు వాడాలి, పేషెంటు చాలా వీక్గా ఉంది అన్నాడు డాక్టర్. అలాగే డాక్టర్ గారు అంటూ రమ వెళ్ళింది రిసెప్షన్ దగ్గరికి. డబ్బు కట్టేసి రూమ్లో జాయిన్ చేసింది శాంతమ్మని. శాంతమ్మ గోపాలం మొహామొహాలు చూసుకున్నారు. ఏం మాట్లాడలేదు. నర్సు వచ్చి సెలైన్ పెట్టి ఇంజెక్షన్ ఇచ్చి టెస్ట్కి బ్లడ్ తీసుకెళ్ళింది. నేను ఇంటికెళ్ళి వంట చేసి భోజనం చేసేసి ఇక్కడికి మీకు బాక్స్ తెచ్చేస్తాను, కాసేపు కూర్చొని బాబు నేను వెళ్తామని బయటకు వెళ్ళిపోయింది రమ. గోపాలానికి రమ అంత డబ్బు ఎక్కడి నుండి తెచ్చిందో అర్థం కాలేదు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. శాంతమ్మ మంచి నిద్రలో ఉండడంతో తను కూడా కుర్చీలోనే కళ్ళు మూసుకుని కునుకులోకి వెళ్ళిపోయాడు గోపాలం. 9 గంటలకు బాక్స్ తీసుకుని రమ బాబు వచ్చారు. ఇంతలో శాంతమ్మ బ్లడ్ రిపోర్ట్ వచ్చాయి. శాంతమ్మకి టైఫాయిడ్ అని తేలింది. పర్వాలేదు, 4 రోజుల్లో తగ్గిపోతుంది ధైర్యం చెప్పాడు డాక్టర్. ఈ పూటే మెడిసిన్ స్టార్ట్ చేసేస్తా, ఒక 4-5 రోజులకు ప్రిపేర్ అవ్వండి అన్నాడు డాక్టర్. అలాగేనండి అంది రమ. నేను బాబు ఇంటికి వెళ్తామండి అంది రమ. తలూపాడు గోపాలం. హాస్పిటల్ వైద్యం పుణ్యమా అని శాంతమ్మ వారంలోపే కోలుకుంది. జ్వరం నార్మల్కి వచ్చేసింది. కాకపోతే చాలా వీక్గా ఉన్నారు, బలానికి టానిక్కులు వాడాలి అంటూ మందులు రాసిచ్చారు డాక్టర్ గారు. దాంతోపాటు బిల్లు కాగితం చేతిలో పెట్టారు. రిసెప్షన్లో కట్టేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. రమ తీసుకుంది కాగితాలు, డాక్టర్ గారిని అనుసరించింది. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని గోపాలం అడిగాడు శాంతమ్మని.
చాలా తెరిపిగా ఉంది నాయనా, కన్నీరు ఒలికించింది శాంతమ్మ కన్నుల నుండి. ఊరుకోమ్మా అనునయించాడు గోపాలం. పావుగంట అయ్యాక రమ కారు తీసుకొచ్చింది. ముగ్గురు ఇంటికి చేరారు. ఇల్లంతా ఎంతో పొందిగ్గా నీట్గా సర్దుకుంది రమ. చాలా రిలీఫ్గా ఫీల్ అయింది శాంతమ్మ. చకచకా వంట చేసి కాస్త చారన్నం కలిపి శాంతమ్మ దగ్గరకు తీసుకొచ్చింది రమ. ఎంతో రుచిగా ఉన్న చారన్నం తృప్తిగా తిన్నది శాంతమ్మ. అత్తయ్య గారు, ఈ మందులు వేసుకోండి అంటూ మందులు మంచినీళ్లు అందించింది రమ. అత్తయ్య గారు ఇక పడుకోండి అంటూ లైట్ ఆర్పి తలుపు దగ్గరకేసి వెళ్ళింది రమ. శాంతమ్మ పడుకుంది. రమ గోపాలం కూడా భోజనానికి కూర్చున్నారు. రమ, అమ్మ వైద్యానికి డబ్బు ఎలా సర్దుబాటు చేశావు అన్నాడు గోపాలం. ఏ, నేను చేయకూడదా అంది రమ. చెయ్యకూడదని కాదు, ఎలా వచ్చింది అని అడుగుతున్నాను. కొద్ది క్షణాలు మౌనంగా ఉండి నా చేతిగాజులు అమ్మేశాను అంది రమ. కొంత డబ్బు మా ప్రిన్సిపల్ గారి దగ్గర రిక్వెస్ట్ చేసి ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటానని తెచ్చాను. మిగిలిన కొంచెం డబ్బు అలమార్లో ఉంది. 3 నెలల పాటు 2 గంటలు ఎక్కువ పనిచేయాలి అంతే కదా. దీనికి ఇంత టెన్షన్ అవుతారెందుకు? రేపు మీకు మంచి ఉద్యోగం వచ్చాక మొదటి జీతంతో నాకు గాజులు చేయించుదురు కానీ సరేనా అంది రమ నవ్వుతూ. గోపాలానికి నవ్వు రాలేదు. ఏంటి ఏం మాట్లాడరు? అత్తయ్య గారికి మనం కాక ఇంకెవరు చేస్తారు? అంతగా ఫీల్ అవ్వకండి అంది రమ. గోపాలం తలదించుకున్నాడు. గదిలోకి స్పష్టంగా వినబడింది నిద్రపట్టని శాంతమ్మకి ఇదంతా. 10 నిమిషాలు అలాగే ఉండి ఏదో నిశ్చయించుకున్న దానిలా తెరిపిగా నిద్రపోవడానికి ఉపక్రమించింది. మరో 4 రోజులు గడిచాయి. శాంతమ్మలో కొంత ఉత్సాహం వచ్చింది. ఇంతలో 1వ తారీఖు రానే వచ్చింది. అమ్మా, పెన్షన్ తీసుకోవాలిగా, ఆఫీస్కు రాగలవా అడిగాడు గోపాలం. వెళదాం నాయనా, రేపు పొద్దున శాంతమ్మ జవాబిచ్చింది. జీతం తీసుకుని రమ కూడా సంతోషంగా ఇంటికి చేరింది. బుట్ట నిండా పళ్ళు కూరలు తెచ్చింది రమ. మర్నాడు ఉదయం పెన్షన్ తీసుకుని ఇంటికొచ్చారు శాంతమ్మ గోపాలం. అమ్మ వెళ్ళిపోతుందేమో ఇంకా అనుకున్నాడు గోపాలం. సాయంత్రం అయింది. లేచి హాల్లోకి వచ్చింది శాంతమ్మ. కొడుకుతో కలిసి టీవీ చూస్తున్నాడు గోపాలం. రమా పిలిచింది శాంతమ్మ. ఏంటత్తయ్య గారు అంటూ వచ్చింది. పెన్షన్ డబ్బు మరికొంత డబ్బున్న కవరు రమ చేతిలో పెట్టింది శాంతమ్మ. ఏంటిది అత్తయ్య? రమ అంది. ఈ నెల ఇంటి ఖర్చులకు వాడమ్మా. ఏముంది అందులో? ఈ నెలే కాదు, ఇక ప్రతి నెల ఈ డబ్బు మనందరిది. ఏదో వేడినీళ్ళకి చన్నీళ్ళు అంది చిన్నగా. గోపాలం, పల్లెలో మన ఇల్లు పార్వతమ్మ కలుపుకుంటానంటోంది ఎప్పటినుంచో. రేపు వెళ్ళి ఇల్లు దానికిచ్చేసి డబ్బు పట్టుకురా. నా కోడలికి నగలు కొనాలి. సాయంత్రం వంట నేను చేస్తానులే రమా, పొద్దస్తమానం నువ్వెక్కడ చాకరీ చేస్తావు అని వంటింట్లోకి వెళ్ళింది శాంతమ్మ. రమ కళ్ళల్లో ఆనంద భాష్పాలు. గోపాలానికి కూడా మనసులో ఏదో బరువు దిగినట్లయింది. అత్తయ్య, మీరెంత మంచివారు అంది రమ. నీకన్నానా అంది శాంతమ్మ.
కథ పేరు అనుబంధాలు. రచించిన వారు చిత్రపు లక్ష్మి పద్మజ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.